అందరికీ నమస్కారము. ఈ రోజు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి వర్ధంతి సందర్భంగా ఈ రోజు ఇక్కడికి రావడం జరిగింది. ఆ ఆయన ఎంత గొప్ప వ్యక్తి అంటే ఆయన సినీ రంగంలోనే కాదు, ఒక రాజకీయంలో కూడా చాలా చాలా ప్రసిద్ధి చెందిన వ్యక్తి. ఆయన నిజంగా రియల్ హీరో. అందరికీ ఈ జనరేషన్, ముందు జనరేషన్ కాదు, ఈ జనరేషన్ కాదు, ఫ్యూచర్ జనరేషన్ లో కూడా మంచి ఇన్స్పిరేషన్ అయిన నందమూరి తారక రామారావు గారు అందరూ కూడా ఈ రోజు చాలా మిస్ అవుతున్నారు అతన్ని. ఆయన స్థాపించిన పార్టీలో ఈ రోజు ఆ ఉక్కు ఉక్కు ప్రవీణ్ కుమార్ రెడ్డి అతను ఇన్ఛార్జ్ గా రావడం జరిగింది. మొట్టమొదటిగా రాజకీయంలో రావడము, ఇన్ఛార్జిగా రావడము జరగడము జరిగింది. ఈయన స్వర్గీయ తారక రామారావు గారు పెట్టిన పార్టీ గెలిచి ప్రొద్దుటూరులో మళ్ళీ ఆయన జెండా ఎగరేస్తామని చెప్పి చెప్తున్నాము. ఆయన ఈ రోజు ఎంతో మంది మేమందరము ఆయన పాలన చూడలేదు కానీ కానీ చాలా విన్నాము. ప్రవీణ్ ప్రవీణ్ రెడ్డి కూడా ఎప్పుడు అంటుంటారు, మనం చాలా అదృష్టం చేసుకున్నాము ఈ పార్టీలో, మొట్టమొదటిగా ఈ పార్టీలో మనము ఉండడం అనేది. కాబట్టి మేమందరం కూడా చాలా అదృష్టంగా భావిస్తున్నాం ఈ పార్టీలో మేము ఈ రోజు పోటీ చేసి రేపు ఖచ్చితంగా ప్రజలందరూ కూడా మాకు అండగా నిలబడి ఆయనను గెలిపించి మళ్ళీ ఈయన స్థాపించిన పార్టీ ఆ జెండా ఎగరేస్తా ఎగరేస్తారని చెప్పి ఈ రోజు ఆ ఇక్కడ మనము అమ అమ్మవారిశాల సర్కిల్లో అందరూ వచ్చి ఇలా ఆయన వర్ధంతి సందర్భంగా కలవడం జరిగింది. అండ్ ఆల్సో ఈ రోజు ఆ కాకి తిరుమలమ్మ గాని, కాకి చంద్రన్న గాని వీళ్ళందరూ కూడా ఈ రోజు ఆ ఇక్కడ ఉండి ఇవన్నీ కూడా కార్యక్రమం గాని బాగా చేయడం కూడా జరిగింది. ఆ ఈ రోజు స్వర్గీయ నందమూరి రామారావు గారి స్ఫూర్తి, చంద్రబాబు నాయుడు గారి ఆ అంటే ఈ రోజు పార్టీని ఆయన దగ్గర ఉండి కూడా నడిపించడం కానీ, ఆ ఇప్పుడు యువనేత అయిన లోకేష్ లోకేష్ గారు కూడా ఆ అడుగుజాడల్లో ఈ రోజు మేము అందరం నడవడం అనేది మాకు చాలా ఆనందంగా ఉందండి. ఆ ఇలాగే ఎల్లప్పుడూ కూడా పార్టీకి ఆ కలిసి పార్టీతో కలిసి మేమందరం కూడా కలిసికట్టుగా నడిచి వాళ్ళకి వాళ్ళతో పాటు నడవాలి ఎప్పటికీ అని చెప్పి కోరుకుంటున్నాను. ఈ రోజు మనం ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరు కూడా ఆ మీడియా మిత్రులైతే ఏమి, ఆ మనము పార్టీ కార్యకర్త కార్యకర్తలు, ప్రజలు, ఆ లీడర్లు ఆ అందరూ కూడా రావడం చాలా ఆనందంగా ఉంది. ఇక్కడ కాకి కాకి తిరుమలమ్మ, తిరుపతమ్మ సారీ తిరుపతమ్మ ఇక్కడ అన్నదానం ఇన్ఛార్జ్ అయిన ప్రవీణ్ కుమార్ రెడ్డి ఆదేశాల మేరకు అన్నదానం కూడా పేదవాళ్ళకు రెండు వేల మంది పేదవాళ్ళకు కూడా అన్నదానం చేయడం జరుగుతుంది. ఎంతో ఆనందంగా ఉంది ఈ రోజు ఈ కార్యక్రమంలో మేము పాల్గొ పాల్పంచుకోవడం.